శ్రీ వేంకటేశ్వరుని లీలలు. భృగు మహర్షి త్రిమూర్తులని పరీక్షించుట. బ్రహ్మలోకమున భృగువు, అది సత్యలోకము, అది మహాసభ. అందు చతుర్ముఖుడగు బ్రహ్మ, ఆయన ధర్మపత్ని అగు సరస్వతీ దేవి సభలోనున్న ఉన్నతాసనములందున్న వారి వెలుగొందుచుండిరి. ఆ మిరిమిట్లు గొలిపే సభలో ఒకవైపున రాజర్షులు, బ్రహ్మర్షులు, దేవర్షులు మున్నగువారుండిరి. మరి ఒకవైపు దేవతలు, యక్షులు, గరుడులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు ఆసీనులై యున్నారు. వారి కందరకు సృష్టి విజ్ఞాన సంపన్నుడైన బ్రహ్మ వేదములందలి అంతర్భూతము అయిన రహస్యముల నెన్నింటినో బోధించుచుండెను. ఆ సమయమునకు భృగు మహర్షి అచ్చటకు వచ్చెను. చరచర సభను ప్రవేశించినాడు. సభాసదుల నొక్కసారిగా కలయజుచెను. బ్రహ్మ కాని మరెవ్వరు కాని తనను కూర్చునుడని అడుగకయే తనంతట తానుగా నా సభలోగల నొక ఆసనముపై గర్వముగా కూర్చునినాడు. సభాసదులకు భృగు మహారుషి వచ్చుటవలన కలిగిన ఆనందముకన్నా ఆయన ఆ విధముగా కూర్చునుటవలన కలిగిన ఆశ్చర్యమే ఎక్కువగా నుండెను. బ్రహ్మకు భృగు మహర్షి ప్రవర్తన అవమానకరము. సభా సంప్రదాయములను పాటించి పెద్దవాడైన తనకు నమస్కరించక మునుపే భృగువు ఆసీనుడగుటకు కోపము వచ్చి ఇట్లనెను: భృగు, ఏమిటి నీ వింత ప్రవర్తన? నీ ఇచ్చవచ్చినట్లున్ను నీకు నచ్చినట్లున్ను సభలో ప్రవర్తించుట అమర్యాదకరము కదా. లేక ఈ సభలోనున్న ముని గణముకన్న మిన్నేని నీకు నీవు భావించుచుంటివా? వీరిలో నీవెవరికన్న గొప్పవాడవు? త్రిమూర్తులను సైతము పసి పాపలుగా మార్చివేసిన ఆ యత్రి మహాముని కంటే అధికుడవా? ఇంద్రునే శపించిన ఈ గౌతమ మహర్షికంటే గొప్పవాడవా? చూడు, నివురు గప్పిన నిప్పు వలె ఆ యాసనముపై జమదగ్ని ఎట్లు వినయముగా కూర్చునియున్నాడో? శక్తి సంపన్నుడైన ఆ జమదగ్ని కన్న నీవు ఓడబొడిచినదేమున్నది? సభా కార్యములం దెట్లు మెలంగవలెనో తెలియని తేలివి తక్కువ వాడవని నిన్ను నేనిదివరకనుకొనలేదు అని బ్రహ్మ పెట్టవలసిన నాలుగు చీవాట్లు పెట్టినాడు. భృగువు ఇదంతయు విని, ఈ బ్రహ్మ నేను నమస్కారము చేయనంత మాత్రముననే దూషించుచున్నాడు కదా. సత్వగుణ సంపన్నునకు దూషణ భూషణ తిరస్కారములు సమముగనే కనిపించును గదా. నమస్కారము మాత్రమే చేయనందు కుగ్రుడైన బ్రహ్మ సత్వగుణ ప్రధానుడు కాడని నిర్ణయించుకొని బ్రహ్మకు తిరిగి జవాబు చెప్పకుండగనే సభను వీడి వెడలిపోయెను. సభాసదులు మరింతగా ఆశ్చర్యపడిరి. కైలాసమున భృగు మహాముని బ్రహ్మదేవుని పరీక్షించుట జరిగినది. ఇంక శంకరుని పరీక్షించుట కొరకు సరాసరి కైలాసమునకు వెడలినాడు.
ఆ కైలాసమున వెండికొండపై శివుండు ప్రమథగణము శివ నామ జపధ్యానమొనర్చుచుండ తన్మయుండై యుండెను. కైలాసాచలము మీద ఎక్కడ వినినను పవిత్ర పంచాక్షరి మంత్ర ప్రణవని స్వరములే, ఎక్కడ చూచిన భక్త తతుల శివభక్తి పారవస్యమే. భృగు మహాముని పరమేశ్వరుని ప్రత్యేక మందిరపు దిక్కుగా వెడలినాడు. అందమైన ఆ మందిరము చెంతకు వెడలి కాపలియున్న వారిని శంకరుడేమీ చేయుచున్నాడని అడిగెను. అప్పుడొకండు ఆర్యా, ప్రస్తుత సమయమున శంకరుడు తన నిజసతి పార్వతీ దేవితోగూడి ఏకాంత కేళిలోనున్నాడు. ఇప్పట్టున మీకాయన దర్శనమగుట దుర్లభము. కనుక తాము మరి యొకసారి రావలసినది అని వినయముగా చెప్పెను. కాదు, నేనిప్పుడే లోనికిపోయి తీరవలెను అన్నాడు. కూడదని చెప్పి చెప్పి చూచిరి. కాని భృగువు మంకుపట్టు వీడలేదు. 6 మూడైనా 3 ఆరై నాలోనికి వెడలియే తీరవలెనని హుంకరించి లోనికి ప్రవేశించినాడు. కేళీ విలాసముల గులుకుచున్న ఆయాది దంపతులకు ఆటంకము కలిగెను. పార్వతీదేవి పరపురుషు డగు భృగువును చూచినదై సిగ్గు దొంతరలు ముంచుకొనిరాగా ప్రక్కకు తొలగిపోయినది. శంకరున కెక్కడలేని కోపము వచ్చినది. మహోగ్రమూర్తియై, ఓయి భృగువు మునివయ్యుండియు నీకు మర్యాద తెలియకపోవుట ఆశ్చర్యముగానున్నది. ఏకాంతముగా కాంతతో శయ్యాగారమున నుండినప్పుడు ఆ మందిరములలో అన్యులు ప్రవేశించరాదను సామాన్య ధర్మమైనను నీకు తెలియదా? అసలు నీవు నా అనుమతి లేనిదేలోని కెందులకు వచ్చితివి? బ్రహ్మవంశమున పుట్టిన నీయట్టివానికి, మహా తపస్సునరించిన కీర్తిశాలివగు నీయట్టివానికిట్టి పాపకృత్యమొనరించుట తగినదగునా? నీ ముఖము జూచుటయే శుభకరము కాదు. నిన్ను కనికరించి విడుచుచుంటిని కాని లేనిచో నిన్ను నాశన మొనరించుట ఎంత పని? చీ బయటకు వేగమే పొమ్మని దోషించి వదలివైచెను. శివుడు తనను దులిపి దులిపి విడిచినను భృగువునకు చీమ కుట్టినట్లు కూడా లేకపోయెను. పైపెచ్చు లోలోపల నవ్వుకొని బయటకు వచ్చివైచెను. ఈ శంకరుడుగూడా సత్వగుణ ప్రధానుడు కాకపోయెను. ఏకాంత మందిరమున ప్రవేశించితినని మండిపడినాడు. దానికి మించి తిట్ల వర్షంను కురిపించినాడు. మహావిరాగియైన ఈ శంకరునికి కూడా కోపము వచ్చినదే. దీనికి ఆయనకు గల తామస గుణమే కారణము కదా అని అనుకొనెను. తామసగుణ ప్రధానుడగుటచే ఈ శంకరుడు శాంతభావమున నేను వచ్చిన పనిని గ్రహించలేకపోయినాడు అని అనుకొనుచు భృగు మహర్షి కైలాసమును వీడివెడలినాడు. వైకుంఠమున భృగువు శ్రీహరి వక్షస్థలమున తన్నుట కైలాసమును వీడి ఆ భృగువు ఉత్కంఠతతో స్వర్గలోకమునకు వెడలినాడు.
బ్రహ్మను పరీక్షించుట జరుగనే జరిగినది. శంకరుని పరీక్షించుట జరిగినది. శ్రీ మహావిష్ణువును పరీక్షించవలసియున్నది. అందువలననే భృగువు శోభాయ మానమగు వైకుంఠమునకు ప్రయాణమై వైకుంఠమును చేరినాడు. సర్వసంపదలతో విలసిల్లు అతి సుందరమైన పట్టణము వైకుంఠము. సృష్టిలో వైకుంఠము వంటి అందచందాలకు ఆటపట్టైన పట్టణము నభూతో నభవిష్యతి. ఆ పట్టణము రాత్రులందు ఆకాశములోనికి కాంతులను కురిపించి ప్రకృతినే మురిపించుచుండును. ఎంతయో పూర్వజన్మ సుకృతముండినగాని వైకుంఠమును జూచుట అసలు జరుగనే జరుగదు. మహర్షి భృగువు వైకుంఠమును చూచి ఆనందించినాడు. శ్రీ మహావిష్ణువుండెడి సొగసు వెలార్చు సుందర మందిరమును ప్రవేశించినాడు. ఆహా, ఏమి ఆ లక్ష్మీనారాయణుల దివ్యస్వరూపములు! శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై టీవిగ పవ్వళించుటలోగల ఆ వింపు సొంపు ఎంత చక్కగానున్నది! పవ్వళించియున్న శ్రీమన్నారాయణుని పాదకములను మహాభక్తితో lakshmi devi తన కమలముల వంటి చేతులతో మెల్లమెల్లగా ఒత్తుచున్నది. హృదయమున భృగు మహర్షి నారాయణ స్మరణ మొనర్చినాడు. తదుపరి ఒక్కసారిగా శ్రీమన్నారాయణుని చెంతకేగి అదురు బెదురు లేకుండగా ఆయన పవిత్ర వక్షస్థలమును తన్నినాడు. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలమును తన్నుట ఎవ్వరును ఎప్పుడునూ చేయ సాహసించని పని భృగువు చేసినాడు. lakshmi devi పొందిన ఆశ్చర్యమునకు అంతులేకపోయెను. తనను తన్నినందులకు వైకుంఠవాసు డావంతయు చలించలేదు. వీసమెత్తైన కోవమును పొందలేదు. పైగా తన పాన్పు నుండి దిగి వెడలి భృగు మహాముని పాదములను పట్టుకొని, మహర్షీ, నేడు నేనెంత ధన్యుడనైతిని! మహాతపశ్శక్తి సంపన్నులగు మీ పవిత్రపాద ధూళి వలన నా శరీరమెంతగానో పవిత్రమైనది. అయ్యో మరచితిని, కుసుమ సమానకోమలములైన మీ పాదములు నా శరీరమును స్పృశించి ఎంతగా నొచ్చుకొనినవో కదా స్వామి, ఏది మీ పాదములిటుచూపుడు అని చూచి కొంత ఒత్తెను. భృగువునకు పాదమున ఒక కన్ను గలదు. ఆ కంటిని శ్రీమన్నారాయణుడు ఆయన పాదముల నొత్తుచు చిదిమివేసెను. చిదిపి భృగుమునితో ఈ విధముగా ననెను: భృగు మహర్షి, మీకు మీ హృదయమునగల అభిప్రాయమును, మీరు వచ్చిన పనిని నేను గ్రహించనే గ్రహించితిని. మీరు ఏ పని నిమిత్తము నాకడకు వచ్చిరో ఆ పని అయినందులకు నేను మిక్కిలి ఆనందించుచున్నాను. ప్రశాంతమైన గంభీరమైన శ్రీ మహావిష్ణువు యొక్క పలుకులు భృగుమునిపై అమృతపు చినుకులుగా నుండెను. పాదమునగల కన్ను పోయిన పిదప భృగువున కేదియో నూతనానుభూతి కలిగెను.
శ్రీ మహావిష్ణువు యొక్క పరమశాంత స్వభావమునకు భృగువులో లోపల ఆ మహదానందమును పొందెను. ఆహా! ఎంతటి సాత్వికమూర్తి విష్ణుమూర్తి! అనేక విధములైన శక్తి సంపదలున్నప్పటికిని తాను వక్షస్థలమున తన్ని నప్పటికిని కించుస్తూ మాట్లాడక దూషించలేకపోయెను. మీదు మిక్కిలి తన పాదము ఏమైనా నొచ్చినదేమోనని నొచ్చుకొనుచున్నాడు. అటువంటప్పుడు శ్రీ మహావిష్ణువును మించిన సత్వగుణ ప్రధానుడు మరియొకడు లేకపోవడం గుర్తించాడు భృగువు. శ్రీ మహావిష్ణువుతో అతడు, సకల లోకపిత, నీవంటి మహాత్ముని పరీక్షించుటకు అరుదెంచుటయే పాపమునకు కారణమగును. నా పాపము బహుజన్మలెత్తినను పోవునా తీరునా? నా తప్పును క్షమించవలసినదిగాను నన్ను రక్షించవలసినదిగాను కోరుచున్నాను అనెను. శ్రీమన్నారాయణుడు తన ముఖము నుండి చిరునవ్వు వెన్నెల కురిపిస్తూ, కన్నుల నుండి దయను మెరిపిస్తూ, భృగుమహర్షి, నీ హృదయమునే నెరుంగనిదా? మీ పరీక్ష వలన మా గొప్పతనము మరియొకమారు రుజువైనది అంతియే కదా. అందువలన నీకిది పాపదాయకము కాదు. నీకు శుభము కలుగునుగాక. నీకు లోక కళ్యాణ కారకత్వము కలుగునుగాక. వెడలి రమ్ము అని కటాక్షించుచూ పలికినాడు. నారాయణుడు కరుణించగనే భృగువు అమ్మయ్య అనుకుని భూలోకమునకు హుటా హుటిగా ప్రయాణమయ్యాడు. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.